బుడమేరు నుంచి బుడమేరు బుడమేరు రెగ్యులేటర్ నది మీద చా మనిషివా మానవ నిన్న నిన్న బుడమేర్ల గేట్లు ఉన్నాయి గేట్లు ఎత్తే మాట్లాడతాడు ఇంకా వాళ్ళు అది నది అంటాడు వాక్కి నదికి తేడా తెలియదు మా మాదిద్దరని నువ్వు ఒక నాయకుడివి పైగా ఐదు సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా చేసేవు రాష్ట్రానికి సబ్జెక్ట్ ఉండదు పాడు ఉండదు ఎవడో ఒక బోక్ ఒక స్క్రిప్ట్ రాసి ఇచ్చేస్తాడు దాన్ని అట్టుకుని ఎగేసుకొని వచ్చేస్తావా ఏం మాట్లాడుతున్నావు నీకేనా అర్థమైందా చంద్రబాబు నాయుడుకి రిల్లి ఎక్కడ ఉంది వాగ ఎక్కడ ఉంది చంద్రబాబు నాయుడికి వెళ్ళి మునిగిపోవడం ఏంటి మైండ్ ఉండి మాట్లాడుతున్నావు మైండ్ లేకుండా మాట్లాడుతున్నావా అర్థమవుతుందా ఇప్పించితనం తగలెట్టాలా కానీ ఎప్పుడు రాజకీయాలు చేయాలి ఎప్పుడు రాజకీయాలు చేయకూడదు కూడా నీకు తెలియదు రాష్ట్రానికి బట్టి రాష్ట్రానికి శనిగాల దాపరించేసేవాడిన ఒక పక్కన వాళ్ళు వరదలో చిక్కుకొని నాన్న బాధలు పడుతున్నారా తిప్పలు లేకుండాను సర్వస్వం కోల్పోయని చెప్పేసి నీ ఏడుతున్నారా అక్కడికి వెళ్ళి నువ్వేం వాళ్ళకి సహాయం చేయకపోగా సహాయక చర్యలకు అడ్డుపడి మరి నువ్వు కొంతమంది మందనేసుకొని వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడతావా సంబంధం లేకుండా మాట్లాడుతావాయా చెప్పు ఇవాళ బుడమీర నది అయింది రేపు వద్దున సముద్రం అవుద్ది చెప్పేసే ఇంకా నీకు నచ్చింది చెప్పుకుంటా పోయి ఇంకా ఏంటావు ఇంకేం చేస్తాం జీరో నాలెడ్జ్ పర్సన్మాట శుద్ధ బొక్క బొర్రలో ఈన బొక్క ఉండదు మట్టి తెప్పితే మట్టి కూడా ఉండదు ఖాళీ డొల్ల ఎవడో చెప్పితే ఎవడో స్క్రిప్ట్ తినగని మాట్లాడలేని నువ్వు ఇక చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే చూడవి నీకేమైనా అనిపిస్తుంది అసలు ఏం మాట్లాడుతున్నావు ఎందుకు మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందో పోనీ అవుండాలిగా అడిగే మీడియా వాళ్ళు క్వశ్చన్ అడిగారు అనుకో ఏ ఫ్లో పోతుంది ఆగండి అయ్యా ఫ్లో పోతుంది ఏం ఫ్లో పోయేది బొక్క మాట్లాడే అట్ట మాట్లాడతాడు నువ్వు ఆఖర్లో చెప్తావుటీ మధ్యలో అడగకపోతే నీ ఒకవేళ అంతా అయిపోయిన తర్వాత అడుగుదాంలే సమాధానం చెప్తారు కదా పని అనుకున్నావు అనుకో అంతా అయిపోయిన తర్వాత సమాధానం చెప్పడు అంతా అయిపోయిన తర్వాత ఇట్టే ఇట్టే చూస్తాడు ఇట్టే అట్టా చూడగానే అయిపోయిందని అర్థం అంట అంటే రెడీగా ఉండండి ఎవడన్నా క్వశ్చన్ ఎంత జై జగన్ అనంటే టైం అయిపోయింది వెళ్ళిపోతా అని చెప్పేసి అంటాడు ఈలోపు మీడియా ప్రతినిధి ఎవరో కథను ఒక క్వశ్చన్ అడుగు అని చెప్పేసి ట్రై చేస్తాడు ఈ వెనక నువ్వు జై జగన్ అంటాడు అప్పుడు అంతే మనంతా జై జగన్ అన్న కానీ సందని చెప్పేసి టైం అయిపోతుంది అని చెప్పి పారిపోతాడు అయిపోయా ఆ మాత్రం దానికి ఎందుకయ్యి నువ్వు రావడం అదొక ప్రెస్ మీటా అంటే నువ్వు చెప్పాలకు చెప్పేసి పారిపోతావా అదొక బతుక సిగ్గి అనిపించలేదు అసలు కొంచెం కూడా మాకు వెళ్ళి పచ్చి అబద్ధాలు అంత నిస్సిగ్గుగా అన్ని పచ్చి అబద్ధాలు చెప్పడానికి నేను కొంచెం కాకపోతే కొంచెం సిగ్గానిపించట్లా నిన్ను చూద్దామంటే మాకు సిగ్గేస్తుంది ఈ కోడి తెలియతే ఈ కోడి మురతో ఐదేళ్ళు ముఖ్యమంత్రికి ఎలా పరిపాలించాడు రాష్ట్రాన్ని అని మా పైన మాకు జారేస్తుంది ఏం చేస్తుంది వెళ్ళి మీ పార్టీ తీసుకున్న స్టాండ్ ఏంటి మీరు ఏం చేశారు వాళ్ళకి సహాయక చర్యలు మీ మీ పార్టీ నాయకులు కానీ మీ పార్టీ కార్యకర్తలు కానీ పాల్గొన్నారా ఒక్క చిన్న మాట నువ్వు ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు రాజకీయ నాయకులుగా మన బాధ్యత అది వాళ్ళకి అండగా నిలవాలి వాళ్ళకి సహాయం చేయాలి వాళ్ళ సహాయక చర్యలో మనం పాల్గొనాలి ఏ రోజు అని చెప్పావా నిన్నటి నుంచి రాజకీయాలు చేస్తాను వెళ్ళిపోతున్నాడు శవాలు వేటమాట శవాల కోసం వెతుక్కుంటున్నాడు వాళ్ళని సాక్షిలో చూశారు ముప్పై రెండు మంది ముప్పై మంది చనిపోయారని చెప్పేసిన వార్త ఎక్కడికి వచ్చి అదే మాట్లాడుతున్నాడు నీ హయాంలో అన్నమయ్య డ్యామ్ కూడా వెళ్ళిపోయినప్పుడు వరదల్లో తక్కువ లెక్క నలభై ఎనిమిది మంది యాభై మంది అక్కడ చనిపోయారు కచ్చిలూరు బోర్డు ప్రమాదం అక్కడ ఒక యాభై మంది ఇవాళ మనుషులు కదా అన్న విపత్తులు సంభవించినప్పుడు వరదలు సంభవించినప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతాయి దానికి మనం బాధ్యతగా వ్యవహరించాలి ఎవడు కూడా ఒక మనిషిని చంపేయనుకోడు నువ్వు తప్పితే మనం చూడలేదు తిరిగి మీ బాబాయ్ దాంట్లో బాబాయ్కి సడన్గా గొడవలో అన్నారు తెర చూస్తే గొడవల పోటు ఉన్నది ఎవరు అంటే మరి మీరే మీ కుటుంబ సభ్యులే మీ పాత్ర లేదని చెప్పేసి అని చెప్పు మీ సొంత మీ సెల్లే చెప్తుంది షర్మిల గారైనా సునీత గారైనా వాళ్ళే చెప్తారు నీ పాత్ర కూడా అందులో ఉందని చెప్పేసాను యాళ్ళొత్తి పాఠాలు చెప్పేసి చూడు నువ్వు అందరికీ చది తెలుగు తెలుగు తొక్క మాటలు మాట్లాడమా చాలా దరిద్రంగా ఎంబెట్టిగా ఉంది చాలా చిరాకుగా ఉంది నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి అస్సలు మాట్లాడమా నీకు సిట్ అవ్వదు నీకు ఏది చేత కాదు నీకు అందుకే పదకొండు నుంచి పక్కన కూర్చోబెట్టారు మళ్ళీ అగేస్కి వెళ్ళిపోయి కాసేపు గేట్లు ఎత్తేసారని కాసేపు గేట్లు బిగించారని కాసేపు వాగ్ అని కాసేపు నది అని ఇంకాసేపు సముద్రం అని బొర్ర మాకుపోతుంది మాకు నీ మాటల అంటే ఉన్న బొర్ర మాకుపోతుంది సైకో అక్కడికి వెళ్ళి నవ్వుతాడు పరామర్శ పేరుతో నవ్వడం ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా కష్టాల్లో ఉన్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి నవ్వడం నువ్వు తప్పితే నువ్వు మాత్రం నవ్వుతావు అవి ఎందుకు నవ్వుతావు నీకే తెలియాలి భగవంతుడికి తెలియాలి పైన భగవంతుడికి అన్న నువ్వు ఎందుకు నవ్వుతావు అని చెప్పేసి అనేది ఒక పక్క అటుపక్కన వ్యక్తి బాధపడుతూ ఉంటాడు కళ్ళంట నేను తెచ్చుకుంటూ ఉంటాడు నువ్వు వెళ్ళి నవ్వుతావు అది అది ఎక్కడి నుంచి చూస్తుందో నాకు అర్థం కాదా అన్న నువ్వు బాధపడకపోయినా పర్వాలే కానీ వాళ్ళ ముందు నవ్వుమకన్నా వాళ్ళని ఎక్కిరించినట్టు ఉంటుంది వాళ్ళ బాధ నీకు నవ్వుకిందనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి వెళ్ళిపోతాడు అంతే అగే వేసుకొని వెళ్ళిపోతాడు మందలు వేసుకొని నిన్న కోటి అన్నాడు ఏమైంది ఆ కోటి సంగతి చెప్పడం ఆ కోటి అయితే ఆ కోటి గాలికి వెళ్ళిపోయినట్టే పంచితే ఉండదు ఛితం ఒక ఇరవై లక్షల రూపాయలు ఏదో పంచుతారేమో ఇరవైలు కూడా పంచరు పద పదిహేను పంచుంటాడు బాటి లక్ష బాల బ్యాక్ ఎట్లా లక్ష కూడా తెచ్చు ఒక ఐదు వేలు పదివేలు తెచ్చుంటాడు కొన్ని వాటర్ బాటిల్ తీసుకుని ఉంటారు మావా అనిపించేసారు అక్కడక్కడక్కడ అక్కడ పంచారు ఫోటోలు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లో అంటిచ్చేసారు అయిపోయింది అక్కడితో మధ్యాహ్నం చనిపోయాడు వరద బాధితులు మొత్తం నేనే ఆదుకున్నాను బుడమే నది అయిపోయింది సడన్గా వాగు కాస్త నదిని చేసేసాడు ఇంకొక రోజు ఆగితే సముద్రం చేస్తాడు చేస్తాడు కూడా హండ్రెడ్ పర్సెంట్ వాగు నుంచి నది వరకే లేదంటే నది నుంచి సముద్రం ఆగలడానికి ఒక ట్రైన్ పడదు ఎవరన్నా రాసి చేస్తే చదివేస్తాడు కూడా నువ్వు తెలుసుకో అన్న సబ్జెక్ట్ నేర్చుకో ఇంకా నువ్వు ఇంకా మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పకపోతే అక్కడ మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకపోతే ఏముందా అక్కడ నువ్వు ఎందుకు వెళ్ళినట్టు వాళ్ళు అడిగే వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పగలగాలి కదా నీ హయాంలో బుడబేరు వాగు కూడికలు ఎందుకు తీలా ఎన్ని ప్రాజెక్టులను మరమ్మత్తులు చేసావు అదే కదా వాళ్ళు అడిగేది అది అడుగుతారని చెప్పేసే భయం వాడికి సమాధానం చెప్పలేక తప్పిచి పారిపోయేది ఇది ఫస్ట్ టైం ఏం కాదు నెలకొకసారో పదిహేను ఒకసారి బయటకు వస్తారు కోడిపెట్టలేక యాకొకరికి వెళ్తారు పరామర్శ పెడుతూ చెప్పాలనుకున్నా చెప్తాడు మీడియా అడిగిన ప్రశ్నలకు మాత్రం సమాధానం చెప్పడం పాడుపడతాడు ఎప్పుడు చూసినా ఇదే తండ్రి మరి ఏం చెప్పాలనుకుంటున్నావు అంటే నువ్వు చెప్పే సోల్ అంతా వింటనుకున్నారు వాళ్ళు అక్కడ కొద్దిగా నువ్వు మరీ దిగజారిపో ఇంకా అడిగిన దానికి సమాధానం అన్న చెప్పు ఇంక ఇవాగు ఉన్నది చంద్రబాబుని అడిగి గారు ఎలుములు ఇవ్వద్దు అని చెప్పేసి విజయవాడ నుంచి చేశారు చాలా చెండాలమైన మాటలు ఇవన్నీ కూడా ప్రజలు అమ్మరం నువ్వు అనుకుంటున్నావు ఏమో నేను ఏదో బ్రహ్మాండంగా మాట్లాడేసి నేను చెప్పేసాను కానీ జనాలు అమ్మరం పనికి మాల్సంత అలాగే అని చెప్పేసి అనుకుంటా అనుకుంటారు మా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి లేఖ మాటలు ఇంకెప్పుడు మాట్లాడమాక నీ సైకోతత్వం ఏమైనా ఉంటే నీ దగ్గర జీవించుకోగాని జనాలు మా జీవించే ప్రయత్నం చేయమకన్నా